హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు నేను నా బ్లౌజెస్ చూపించబోతున్నాను. నా మ్యారేజ్ బ్లౌజెస్. ఇవేంటంటే నేను కోరుండి కుట్టించుకున్నాను అనమాట. మగ్గం వర్క్. నాకు ఎందుకంటే మగ్గం వర్క్ నేను ఇన్స్టాగ్రామ్లో చాలా చూశాను. చాలా హెవీగా ఉన్నాయి, కానీ నాకు ఏవి నచ్చలేదు అవి. అందుకే ఇలాగా చాలా సింపుల్గా చేయించుకున్నాను అనమాట. ఇలాగ లీఫ్ షేప్లోని బార్డర్, దానికి బార్డర్ గ్రీన్ కలర్ వచ్చేలా చూసుకున్నాను. ఎందుకంటే నా శారీలో గ్రీన్ కలర్ ఎక్కువ ఉంటుంది అనమాట. గ్రీన్ అండ్ గోల్డ్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్గా వచ్చేలా, ఓన్లీ హ్యాండ్స్ పార్ట్కి లాస్ట్లో చిన్నది వచ్చేలానే చూసుకున్నాను. అలాగే ఇప్పుడు నెక్కి వచ్చాక నేను పాట్ షేప్ తీయించుకున్నాను అనమాట. పాట్ షేప్ నాకు చాలామంది చెప్పారనమాట, పాట్ షేప్ చేయించుకో చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పారనమాట. అందుకనే చేయించుకున్నాను. దాన్ని కూడా చాలా బాగా చేశారు. చాలా నాకైతే చాలా నచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా వర్త్ అండి. నిజంగానే చాలా తక్కువ తీసుకున్నారు, 1500 తీసుకున్నారు. అండ్ కుట్టడం కూడా వాళ్ళే కుట్టారు. ఎందుకంటే 1500 ప్లస్ 500 2000కి నాకు ఈ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా మనకి చిన్న వర్క్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది నిజంగా. నాకు ఇదైతే మాకు చూడండి తీసుకెళ్తారు చూడండి అబ్బాయి వాళ్ళ ఇంటికి, అప్పుడు కట్టుకోవడానికి మాకు ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకున్నాం అనమాట మేము. మొత్తం టోటల్ 2000 అయ్యింది దీనికైతే. ఇప్పుడు నెక్స్ట్ది ఇది మా అమ్మ వాళ్ళు బొట్టు పెట్టడానికి మాకు మా అత్తయ్య వాళ్ళు పెట్టారనమాట. ఇది నేను చాలా సింపుల్గా చేయించుకున్నాను. ఇది కూడా నా శారీ మొత్తం గోల్డ్ కలర్లోనే ఉంటుంది. ఇది కూడా చాలా సింపుల్గా చేయించుకున్నాను. డ్రాప్ షేప్ వచ్చింది. ఇది ఎక్కడో చూసాను నేను, ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో చూసానండి. చాలా బాగుంది. నేనైతే నిజంగా చూస్తున్నా, చాలా నచ్చింది నాకు. డ్రాప్ షేప్ అంటే నాకు చాలా ఇష్టం. ఇది మామూలు నెక్క పెట్టించుకున్నాను, వీ నెక్లా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా సేమ్ దానిలానే 1500, కుట్టించడానికి 500 సేమ్ ఇంచుమించు. నాకైతే చాలా వర్త్ అనిపించింది కాస్ట్ కూడా. కానీ చాలా బాగా కుట్టారు నిజంగా చెప్పాలంటే. ఫ్రంట్ కూడా పెట్టారు చూడండి ఎంత బాగా పెట్టారు. నాకైతే ఎంత నచ్చిందో నిజంగా. శారీ కట్టుకుంటే భలే ఉంది తెలుసా. ఇవన్నీ పూసలు అవన్నీ కలిపి చాలా బాగుంది. డ్రాప్ షేప్ అయితే నాకు చాలా ఇష్టం. అండ్ ఇంకోటి నా పెళ్ళి శారీ బ్లౌజ్ అండి. ఇదైతే కొంచెం పసుపు అయిపోయింది, కాకపోతే పర్లేదు మరేం చేయలేం కాబట్టి. ఇది చాలా హెవీగా చేయించుకున్నాను. షార్ట్ పెట్టించుకున్నాను అనమాట, ఎందుకంటే మ్యారేజ్లో బాగుంటుందని చెప్పి. ఇదైతే 25 పడిందండి నాకు. ఎందుకంటే ఫుల్ బ్లౌజ్కి మొత్తం చేశారనమాట. చూడండి ఎంబ్రాయిడింగ్ చేశారు. ఎంబ్రాయిడింగ్లో నా శారీలోని రెడ్ అండ్ బ్లూ ఎక్కువ ఉంటుంది అనమాట. దానికి కూడా కొంచెం డ్రాప్ షేప్లానే పెట్టించాను. అలాగా చేతులు హాఫ్ బాగుంటాయి కదా, కొంచెం వైట్గా బ్రైట్గా ఉన్న వాళ్ళకి హాఫ్ హాఫ్ అయితే బాగుంటాయి. అలాగే థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. థ్రెడ్ వర్క్కి చాలా ఎక్కువ తీసుకున్నారు వాళ్ళైతే. నాకైతే ఇది కూడా సేమ్ నెక్ చేయించుకున్నాను నేనైతే. అది కూడా ఎందుకంటే నాకు ఎక్కువ హెవీ నచ్చదు. ఇలా ఫ్రంట్ కూడా వాళ్ళు బాగా చేశారు. నేనైతే చాలా బాగా ఫీల్ అయ్యాను. అబ్బా నాకు ఎంత మంచిగా వచ్చాయని చెప్పి. నిజంగా అందరూ అడుగుతున్నారు, ఇప్పటికీ అడుగుతారు నేను ఎప్పుడు వేసుకున్నా చాలా బాగుంది మగ్గం డిజైన్ ఎక్కడ చేయించు.
Vaishnavi fashion.